హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత. ఈరోజు మన కిచెన్లో మనం నల్ల నువ్వులతో లడ్డు ప్రిపేర్ చేసుకుంటున్నామండి. అయితే ఇది హెల్త్కి చాలా మంచిదనమాట. అనేక రకమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ నల్ల నువ్వుల్లో ఉండే ఫైబర్ కంటెంట్, విటమిన్ల వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మేలుందనమాట. అవేంటంటే ముఖ్యంగా అధిక కొలెస్ట్రాల్ నుంచి బయటపడవచ్చు. ట్రైగ్లిజరైడ్స్ అనే ఒక కొలెస్ట్రాల్ వల్ల మన గుండెకి ముప్పు ఉంది కాబట్టి గుండె జబ్బుల నుంచి, స్ట్రోక్స్ వంటి వాటి నుంచి ఈ నల్ల నువ్వులు మనల్ని కాపాడతాయి. వీటిలో మన శరీరానికి కావాల్సిన మంచి కొవ్వులు ఉన్నాయన్నమాట. అలాగే మనకి బ్లడ్ ప్రెషర్ ఎక్కువ ఉంటే గుండె జబ్బులు, ఇతర స్ట్రోక్లు ఎదురయ్యే ముప్పు అధికంగా ఉంటుంది. కాబట్టి నువ్వుల్లో ఉండే అధిక మెగ్నీషియం నిల్వల వల్ల ఈ బ్లడ్ ప్రెషర్ స్థాయిని తగ్గిస్తుంది. అలాగే ఎముకలు బలంగా ఉండాలంటే నువ్వులు మంచి ఔషధంగా పనిచేస్తాయి. బోన్ హెల్త్ కోసం పనిచేసే కాల్షియం సహా అనేక పోషకాలు ఈ నువ్వుల్లో ఉంటాయి. అలాగే మహిళల్లో ఋతుచక్రం ఆగిపోయినప్పుడు మెనోపాజ్ ఏర్పడుతుంది. ఆ సమయంలో హార్మోన్ల అసమతుల్యత ఏర్పడుతుందండి. అయితే నువ్వుల్లో ఉండే ఫైటో ఈస్ట్రోజన్లు, ప్లాంట్ కాంపౌండ్లు ఈస్ట్రోజన్ హార్మోన్ తరహాలో పనిచేస్తాయి. మెనోపాజ్ దశలో ఈస్ట్రోజన్ హార్మోన్ ఉత్పత్తి తగ్గడం వల్ల ఎదురయ్యే సమస్యలను నువ్వులు తీసుకోవడం వలన పరిష్కరించుకోవచ్చు. ఇక్కడైతే నేను కిలో నల్ల నువ్వులు తీసుకొని ఒక ఐరన్ కడాయిలో రెండు సార్లుగా వేయించుకుంటున్నాను. సిమ్లో పెట్టి మాత్రమే స్లోగా దగ్గరే ఉండి వేయించుకోవాలండి. నువ్వులు వేగిని అనే గుర్తు ఏంటంటే చిట్టపటం అంటాయి అన్నమాట. తెల్ల నువ్వులైతే మనకి కలర్ చేంజ్ అయ్యి వేగినట్టు మనకు తెలిసిపోతుంది. నల్ల నూనె అయితే మనకు తెలియదు. కాబట్టి సిమ్లో వేయిస్తున్నప్పుడు చిటాపటా అని సౌండ్ వస్తుంది. అలా వచ్చిందంటే చక్కగా వేగిపోయినట్టు గుర్తుంచుకోవాలి. ఇలా వేగిపోయిన ఈ నువ్వుల్ని రెండు బౌల్లోకి తీసుకొని చక్కగా ఫ్యాన్ గాల్లో పూర్తిగా ఆరనివ్వాలన్నమాట. మనం ఈ లడ్డు ప్రిపేర్ చేసుకోవాలంటే ఈ నువ్వులు ఎంత బాగా చల్లారిపోతే అంత బాగా మనం మిక్సీ పట్టుకుంటే చక్కగా వస్తుందన్నమాట లడ్డు. ఇక్కడైతే చూడండి, నేను ఫ్యాన్ గాల్లో పెట్టి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు పూర్తిగా చల్లారనిచ్చాను. ఈలోపు నెయ్యి తీసుకొని కరగబెట్టుకుంటున్నానండి. సుమారుగా ఆరు నుంచి ఏడు స్పూన్ల వరకు నెయ్యి కరగబెట్టుకొని రెడీగా పెట్టుకుంటే నువ్వుల్లో ఉన్న తేమతోనే మనం లడ్డు చుట్టేసుకోవచ్చు. అయితే ఈ నెయ్యి కూడా యాడ్ చేసుకుంటే ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది, మనకి తినటానికి ఇష్టంగా అనిపిస్తుంది అనమాట. అందుకని నేను నెయ్యి కూడా కాసి రెడీగా పెట్టుకున్నాను. ఇక్కడైతే చూడండి, నువ్వులు పూర్తిగా చల్లారిపోయినాయి. ఇలా చేత్తో పట్టుకుంటే మనం వేడి పట్టేలాగా ఉంది కదా, పూర్తిగా చల్లారిపోయాయి అనమాట. ఈ స్టేజ్లో మనం ఇంకా వీటిని మిక్సర్ జార్లో వేసుకొని మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో కొంచెం బరకగా కావాలంటే బరకగా పట్టుకోవచ్చు, మెత్తగా కావాలంటే మెత్తగా పట్టుకోవచ్చు అండి. నేనైతే ఒక్కసారి మెత్తగా పడుతున్నాను, రెండు సార్లుగా పట్టాలి కదా ఈ కిలో నువ్వుల్ని. ఫస్ట్ నేనైతే మెత్తగా పట్టాలని అనుకుంటున్నాను. దీనిలోకి ఐదు ఇలాచీ వేసాను నేను. ఇప్పుడు చూడండి, మెత్తగా పట్టుకొచ్చాను, బాగా మెత్తగా పట్టాను ఫస్ట్ అయితే.
చూసారా, పూర్తిగా చల్లారడం వల్ల మిక్సర్ జార్లో వేసినప్పుడు మనకి ఎలా కావాలంటే అలా పౌడర్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ టైం మెత్తగా పట్టాను, రెండోసారి కొంచెం బరకగా పట్టి ఇందులో వేసేస్తాను. లాస్ట్న మనం బెల్లం యాడ్ చేసుకోవాలండి. ఇక్కడైతే చూడండి, నేను మీకు చూపిస్తున్నాను. ఇలా పట్టుకుంటే మనం చక్కగా తినడానికి కూడా బాగుంటుంది. రెండోసారి మాత్రం కొంచెం పలుకుంచానండి, అప్పుడు బాగుంటుంది. పంటి కింద పడితే నువ్వులు కొంచెం బాగుంటుందని కొంచెం పలుకుగా పట్టాను అనమాట. మీకు ఇష్టమైతే పలుకుగా పట్టుకోండి, లేదా మన ఇష్టం అది, మెత్తగా కావాలంటే మెత్తగా పట్టుకోండి. మిక్సర్ జార్లో కొంత నువ్వుల పౌడర్ ఉంచి నేను ఇక్కడ కిలో నువ్వులకి హాఫ్ కేజీ బెల్లం తీసుకుంటున్నానండి. ఈ నువ్వుల్లో బెల్లం వేసి మనం లడ్డు చేసుకోవడం వల్ల మన బాడీకి కావాల్సిన ఐరన్ కూడా అందుతుందనమాట. కాబట్టి ఈ బెల్లం మొత్తాన్ని హాఫ్ కేజీ బెల్లాన్ని నేను తురిమి పెట్టుకున్నాను. ఈ మొత్తం బెల్లం ఈ నువ్వుల్లోకి వాడేస్తాను. నేనైతే ఈ బెల్లం వేసి ఇప్పుడు మళ్ళీ ఒకసారి పల్స్ తిప్పుతాను అనమాట. ఇక్కడ చూడండి, పల్స్ తిప్పుకొని వచ్చాను. చక్కగా ఉండలాగా అయింది కదా, దీన్ని దీనిలో వేసేసాను. ఇలా రెండుసార్లు ఈ బెల్లం అంతా పట్టేసి ఈ బౌల్లో వేసేసిన తర్వాత ముందు మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. చేత్తోనే శుభ్రమైన చేయి పెట్టి నీట్గా ముందు కలిపేసుకోవాలన్నమాట. ఈ బెల్లం అంతా ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా నీట్గా వచ్చేలా కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీని పట్టి నెయ్యి పడుతుంది అనుకుంటే కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి. వద్దు అనుకు ఇష్టం లేని వారు వద్దు అనుకుంటే నెయ్యి యాడ్ చేసుకోవద్దండి. ఇలాగే లడ్డు చేసేసుకుని తినేసేయచ్చు. నేనైతే చక్కగా కలిపేస్తున్నాను చూడండి. ఇట్లా ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా చేత్తోనే నీట్గా కలిపేసుకోవాలి. నేనైతే నెయ్యి కొంచెం పడుతుందండి, నెయ్యి కరగబెట్టి పెట్టాను కాబట్టి ఒక మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు నెయ్యి వేస్తున్నాను. నేను వేసే లడ్డు చేస్తాను, ఎందుకంటే ఆ ఫ్లేవర్కి తినాలనిపిస్తుంది. కొంతమందికి నల్ల నువ్వులతో తినాలంటే ఇష్టం చూపరండి. ఇట్లా కొంచెం ఇలాచి ఎక్కువ వేసుకొని నెయ్యి వేసుకుని లడ్డు చేసుకుంటే చక్కగా నోటికి టేస్టీగా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే బాగా ఈ నెయ్యి అంతా కూడా బెల్లము, నెయ్యి, ఈ నువ్వుల పౌడర్ అన్నీ కలిసేలాగా చేత్తోనే బాగా మిక్స్ చేసుకొని చక్కటి లడ్డు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అయితే ఇక్కడ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, నల్ల నువ్వులు మాత్రం రెగ్యులర్గా తినాలి అనుకుంటే చాలా చిన్న సైజులో లడ్డు చేసుకోండి. నా పర్సనల్ ఒపీనియన్ నేను చెప్తున్నాను. రెగ్యులర్గా రోజు ఒకటి తింటాం అనుకున్నప్పుడు కొంచెం చిన్న సైజు నిమ్మకాయ అంత లడ్డు చేసుకుంటే సరిపోతుంది. లేదు అప్పుడప్పుడు తింటామంటే కొంచెం పెద్ద సైజు లడ్డు చేసుకోండి. నేనైతే చాలా చిన్న సైజు నిమ్మకాయ అంత లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది మన హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలకి పెట్టచ్చు, పెద్దవాళ్ళు తినచ్చు, ఓల్డ్ ఏజ్ వాళ్ళు కూడా తినచ్చు అనమాట. దీనివల్ల ఎటువంటి నష్టం ఉండదు.
ముఖ్యంగా స్త్రీలైతే రెగ్యులర్గా ఈ సైజు లడ్డు ఒకటి తీసుకుంటూ ఉంటే హెల్త్కి చాలా మంచిదండి. అన్ని రకాల సమస్యల నుంచి బయటపడవచ్చు అనమాట. కాల్షియం అందుతుంది, ఐరన్ అందుతుంది, అలాగే హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అయితే ఆ సమస్య నుంచి కూడా బయటపడవచ్చు. బీపీ కంట్రోల్లో ఉంటుంది, హార్ట్ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడవచ్చు, అలాగే షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్ అవుతాయండి. ముఖ్యంగా మన ఎముకల పటిష్టతకి మాత్రం ఈ నల్ల నువ్వుల లడ్డూలు అయితే చాలా మంచిది. రిచ్ కాల్షియం అనేది ఇందులో మనకు దొరుకుతుంది కాబట్టి ఖచ్చితంగా మీకు వీలైతే ఈ రోజు నుంచే ఈ నల్ల నువ్వుల లడ్డు తినడానికి ప్రయత్నించండి. ఇది హెల్త్కి అయితే చాలా మంచిది. కొన్ని హెల్త్ బెనిఫిట్స్ అయితే నేను మీతో షేర్ చేశాను కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ముందు ఫస్ట్ మీ ఇంట్లో ట్రై చేయండి. లడ్డు అయితే చాలా బాగుంటుందండి. నేను చెప్పిన విధంగా మీరు ట్రై చేశారంటే నోటికి తినడానికి చాలా బాగుంటుంది, అలాగే మన ఆరోగ్యానికి చాలా మంచిది. చూసారు కదండి మరి నా స్టైల్లో నల్ల నువ్వులతో లడ్డు నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, శ్రేయోభిలాషులకి తప్పకుండా షేర్ చేయండి. నా స్టైల్లో ఈ లడ్డూని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. నమస్తే.